Hello interlink family members, ఈరోజు చాలా మంచి వీడియో, స్పెషల్ వీడియో అనమాట. ఇప్పటి వరకు మనం అప్డేట్స్ వీడియోని చూసాం, కానీ మనం కొన్ని కొన్ని విషయాల్ని చాలా ఇంపార్టెంట్గా అయితే భావించాలి. ఇంకా మనం ఇవన్నీ కూడా తెలుసుకోవాలన్నమాట. ఇంటర్లింక్ గురించి ఎవరైతే ఫేక్గా అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఈ వీడియోలో ఉంటుంది కొన్ని టాపిక్స్. సో క్లియర్గా అయితే చూడండి, వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్లయితే ఇంటర్లింక్లో ఎంతమంది జాయిన్ అయ్యి వీడియోస్ చేస్తున్నారు అంటే ఫేక్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకవైపు ఫేక్గా మాట్లాడుకుంటూ కూడా మైనింగ్ అనేది చేసుకుంటూనే ఉంటారనమాట ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి. సో వాళ్ళ గురించి ఇప్పుడు వరకు చాలామంది పట్టించుకొని చాలా టైంని అయితే వేస్ట్ చేసుకున్నారండి, ఇంటర్లింక్ ఫేక్ ఫేక్ అని చెప్పేసి. సో మనకి మహేష్ మ్యాగ్నస్ సార్ గారి వీడియో ఏదైతే ఉందో ఇన్స్టాగ్రామ్లో చాలా బాగా హల్చల్ అవుతుంది, వైరల్ అయిందనమాట ఆ వీడియో వీసా కార్డ్కి సంబంధించి. ఇప్పటికైనా సరే టైం అనేది మించిపోలేదు, ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి, రీస్టార్ట్ చేయండి. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పుడు వరకు ఎవరైతే యాక్టివ్గా లేరో అందరూ మళ్ళీ వెనక్కి వచ్చి యాక్టివ్గా ఉండండి. మీ కాయిన్స్ ఎక్కడికి పోవు, మీ టోకెన్స్ మొత్తం మళ్ళీ మీకు వస్తాయి. సో ఇలా అయితే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇంకా ఈరోజు అయితే మహేష్ మ్యాగ్నస్ సార్ అయితే కొంతమందిని సెలెక్ట్ చేసి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళ వరకు ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేశారనమాట. దా ఆ మీటింగ్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్పారు, అవి మీకు కూడా చెప్పాలని నేనైతే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ మీటింగ్లో నేను కూడా అటెండ్ అయ్యాను. ఇంకా చాలామంది మన సబ్స్క్రైబర్స్లో ఫేస్ రివీల్ చేయండి అని అయితే అడుగుతున్నారు. సో ఇంటర్లింక్ సంబంధించి ఎప్పుడైతే లిస్టింగ్ అవుతుందో ఖచ్చితంగా నేను ఫేస్ రివీల్ చేస్తాను. అప్పుడు మన సబ్స్క్రైబర్స్తో ఇంకా ఏదైతే కమ్యూనికేషన్ ఉంటుందో ఇంకొంచెం స్ట్రాంగ్ అయితే అవుతుందన్నమాట. ఇంక ఇప్పటి నుంచి ఇంటర్లింక్లో మనమైతే ఫోకస్ చేయాలండి. చాలామంది కూడా అంబాసిడర్ అవ్వడానికి ఈ గ్రూప్లోకి రమ్మంటే చాలామంది వచ్చారు, ఫామ్ ఫిల్ చేస్తున్నారు, చాలా బాగా టాస్క్లు కూడా చిన్న చిన్న టాస్క్లు చెప్పినవి చెప్పినట్టు చేస్తున్నారండి. వాళ్ళందరూ కూడా చాలా thanks అనమాట. ఎందుకంటే ఎక్కువ టైము మీకు నాకు వేస్ట్ అవ్వనీయకుండా చాలా వరకు క్విక్గా అయితే చేస్తున్నారనమాట. ఇంటర్లింక్ అనేది మన ఇన్కమ్ సోర్స్లో ఒకటిగా మనం చేసుకోవాలనుకుంటే దీంట్లో చాలా చేయొచ్చు అనమాట, చాలా ఇంప్రూవ్ అవ్వచ్చు. సో అది మన మీద బేస్ అయ్యి ఉంటుందన్నమాట. అది కంటెంట్ క్రియేట్ చేయడం కానీ, అంబాసిడర్ అవ్వడం కానీ, మనం ఒక ఇన్కమ్ సోర్స్ని దీంట్లో ఒకవేళ మేము కంటెంట్ క్రియేట్ చేయలేమండి, మా వల్ల కాదు ఏమి అని అనుకున్న వాళ్ళు జస్ట్ మైనింగ్ చేసుకోండి చాలు. అది కూడా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. అదైనా సరే చాలా ఎక్కువే. ఇంక ఇప్పుడు వరకు కూడా చాలామంది చాలా టైం అయితే వేస్ట్ చేసుకున్నారండి. ఇక నుంచి అయితే అలా చేయకూడదని చెప్పేసి మన ఛానల్ తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వమని చెప్పండి, యాక్టివ్గా ఉండమని చెప్పండి. ఇంకా ఎంతకంటే మంచి ప్రాజెక్ట్ ఇప్పుడున్న రోజుల్లో ఈ జనరేషన్లో అయితే ఇంకా మనకి ఉండకపోవచ్చు. సో దీన్నైతే అసలు మిస్ అవ్వకూడదు మనం. ఇంకా హాల్వింగ్ ప్రాసెస్ కూడా మనకైతే త్వరలోనే స్టార్ట్ అవబోతుంది అనమాట. సో హాల్వింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిందంటే మన మైనింగ్ సెషన్లో ఎన్ని ఉంటాయో, ఇప్పుడు సపోజ్ నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఒక మైనింగ్ సెషన్లో ఒక హండ్రెడ్ టోకెన్స్ మనకి వచ్చాయనుకోండి, హాల్వింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఫిఫ్టీ మాత్రమే వస్తాయి. ఇంకా డైరెక్ట్ రెఫర్కి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయి కదా డైరెక్ట్ రెఫర్కి టోకెన్స్ మనకి, తర్వాత మనకి టూ ఫిఫ్టీ వస్తాయి ఇండైరెక్ట్. ఇప్పుడైతే టూ ఫిఫ్టీ, ఆ తర్వాత హాల్వింగ్ తర్వాత ఇండైరెక్ట్కి జస్ట్ మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ అట్లా, అంటే టూ ఫిఫ్టీలో సగం అట్లాగైతే మీరు వన్ ట్వంటీ అలాగా మనకి రావడం అయితే జరుగుతుందన్నమాట. సార్ ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో ఏం చెప్పారంటే, హాల్వింగ్ ప్రాసెస్ అనేది మనకి దగ్గరలోనే ఉంది, వీలైనన్ని ఎక్కువ మందిని రెఫర్ చేయడానికి కానీ వాళ్ళు కూడా యాక్టివ్గా ఉండేలాగైతే మనం ట్రై చేద్దామని అయితే చెప్పారు. మన వల్ల పక్కన వాళ్ళకు కూడా బెనిఫిట్ వచ్చేలాగా మనం వర్క్ చేద్దామని అయితే చెప్పారనమాట. ఇది చాలా మంచి విషయమేనండి. ఇంక అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నట్లయితే ఇంటర్లింక్ క్రిప్టో నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఇంటర్లింక్ కంటెంట్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారనమాట ఇన్స్టాగ్రామ్లో. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అట్లాగా కంటెంట్ అనేది క్రియేట్ చేయొచ్చండి. మీకు టెన్ కే ఫాలోవర్స్ ఉన్నారనుకోండి, మిమ్మల్ని కంటెంట్ క్రియేటర్ లెక్కలోకి తీసుకొని మీకు రెవెన్యూ కూడా షేరింగ్ అనేది ఉంటుందన్నమాట. సో అలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఇవన్నీ ఎవరు చెప్పరు మీకు, నేను చెప్తున్నానండి. ఇంకంతేకాకుండా మేము కంటెంట్ క్రియేట్ చేయలేము అని అన్నవాళ్ళు జస్ట్ కనీసం మీరు కొన్ని రెఫర్స్ అన్నా ఒక ఫోర్ ఫోర్ మెంబర్స్ అన్నా సరే రెఫర్ చేయడానికి అయితే ట్రై చేయండి మీ ఫ్రెండ్స్ని కానీ మీ రిలేటివ్స్ని కానీ. నిజంగా ఇంటర్లింక్లో నేను నిజం చెప్పాలంటేనండి, స్టార్టింగ్లో నాకు ఇంటర్లింక్ గురించి అసలు జీరో నాలెడ్జ్ అనమాట. నిజంగా వస్తాయనే డౌట్తో నేను జాయిన్ అయ్యాను. కానీ ఈ రోజున ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే అసలు ఇంటర్లింక్లో చాలా మంచి ఇన్కమ్ అనేది మనం తీసుకుంటాం అనమాట. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సరే చాలా మంచి విషయం. ఇంకెవరైతే డౌట్తో ఆగిపోతున్నారో వాళ్ళు అసలు ఆగొద్దు. ఈ విషయాలనేవి ఎవరు చెప్పరు కాబట్టి నేను ఈ విషయాలు చెప్పడానికి కోసమే ప్రత్యేకంగా వీడియోని చేస్తున్నాను. చాలామందికి సోదులాగే ఉంటుంది, వాళ్ళు ఇక అలాగే ఉంటారు వాళ్ళ లైఫ్లో, ఏది మిస్ అవ్వకుండా ఇంపార్టెంట్ మాత్రం మిస్ అవుతారు, మిగతా సోదంతా వింటారు. సో అలాంటి వాళ్ళు మనం ఏం చేయలేమన్నమాట. ఇంకా వీసా కార్డ్ పేమెంట్స్ ఏవైతే జరిగాయో నిన్న, ఆ తర్వాత చాలామంది ఇంటర్లింక్ గురించి పాజిటివ్గా అయితే ఉన్నారనమాట. సో మనం కూడా ఇప్పటి నుంచి ఎవరైనా సరే రెఫర్ చేయడం కానీ, వాళ్ళని యాక్టివ్గా ఉండడం కానీ, ఉంచడం కానీ చేయాలండి. అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేయాలని అనుకున్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా మన టెలిగ్రామ్ పేజ్ ఇవన్నీ కూడా త్వరలోనే క్రియేట్ చేద్దాము. ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి మన ఛానల్ని. మన ఛానల్కి సంబంధించి ఒక పేజ్ అయితే ఉందన్నమాట, ఆ పేజీని ఫాలో అవ్వండి. ఒక సిస్టర్ లాగా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. మీరు కూడా కంటెంట్ క్రియేట్ చేయండి. ఈ విషయాలు ఎవరు చెప్పరు, ఏ కంటెంట్ క్రియేటర్ కూడా మీరు కూడా కంటెంట్ క్రియేట్ చేయండి అని చెప్పరు. ఎందుకంటే వాళ్ళ కాంపిటీషన్ ఏమో అని అనుకుంటారు. కానీ నేను మీకు చెప్తున్నాను, కంటెంట్ క్రియేషన్ చేయండి. ఇంటర్లింక్లో చాలా అమౌంట్లు ఓన్లీ మైనింగే కాదండి, ఇంకా చాలా రకాల ఇన్కమ్ సోర్స్లు ఉన్నాయి దీంట్లో. సో ఖచ్చితంగా అవన్నీ కూడా నేను ఒక్కొక్కటి మీకు షేర్ చేస్తాను. అవి మీరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రతి విషయాన్ని నేనైతే డీటెయిల్గా మీకు చెప్తానండి. ఇంకా త్వరలోనే ఫేస్ రివీల్ కూడా చేద్దాం మనం. సో మనకి లిస్టింగ్ కూడా కరెక్ట్గా డేట్ అయితే తెలియట్లేదు, కానీ త్వరలోనే అవబోతుంది కదా, ఈ ఇయర్లోనే అవుతుంది కదండి. మనకి లిస్టింగ్ అనేది లేట్ అవుతుందని అస్సలు బాధపడద్దు, ఎందుకంటే ఈ లోపల చాలా టోకెన్స్ని మనం సంపాదించుకోవచ్చు, మనకి టైం ఇచ్చినట్టే. సో ఈ టైంలో వీలైనన్ని ఎక్కువ టోకెన్స్ని సంపాదించుకున్నాం అనుకోండి, లిస్టింగ్ తర్వాత మనకే ఎక్కువ బెనిఫిట్ కూడా ఉంటుంది. మన హెచ్సిఎస్ని కూడా పెంచుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేద్దాము. ఇంకా స్వాపింగ్ పార్టీలో చూసుకున్నట్లయితే చాలామంది కూడా తెలుగు ఎవరైతే తెలుగు కమ్యూనిటీ వాళ్ళు చాలా బాగా ట్రేడింగ్ చేస్తున్నారు, స్వాపింగ్ చేస్తున్నారు, వాళ్ళు టాప్లోనే ఉంటున్నారండి. అలాగా మన తెలుగు వాళ్ళు దేంట్లో కూడా తక్కువ కాదు అని మనం నిరూపించాలి. ఇంటర్లింక్లో జాయిన్ అయిన వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. రిజిస్ట్రేషన్ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా అంతేకాకుండా ITLX వాలెట్ కూడా క్రియేట్ చేసుకోండి, అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. సో ఈరోజు అయితే మీటింగ్ జరిగిందనమాట ఆఫ్టర్నూన్. ఆ మీటింగ్లో పెద్ద పెద్ద క్రియేటర్సే ఉన్నారనమాట. దాంట్లో bull run bull run bro కావచ్చు, జీకే లుక్స్ బ్రో, ఇంకా రాజేష్ బ్రో, ఇంకా రాకేష్ బ్రో ఇన్స్టాగ్రామ్లో, అలా కొంతమంది సూర్య బ్రో, వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట దాంట్లో. Mahesh Magnus sir main, Srilakshmi madam అక్క, సో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే ఇప్పుడు వరకు ఎవరైతే యాక్టివ్గా లేరో వాళ్ళని యాక్టివ్గా ఉంచాలి. ఇంకా అంతేకాకుండా రెఫర్స్ మీరు వీలైనంత ఎక్కువ మందిని రెఫర్ చేయండి, ఓకేనా. మనం దీంట్లో ఎంత జెన్యున్గా ఉంటే ఇంటర్లింక్లో అంత ఇన్కమ్ సోర్స్ని కూడా మనం సంపాదించుకోవచ్చండి. జస్ట్ మన మైండ్ని పదును పెడితే సరిపోతుంది అనమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏ ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.